చదువుతో సంబంధం లేకుండా అండ్ జ్ఞానంతో సంబంధం లేకుండా, సర్కిల్తో సంబంధం లేకుండా ఎవరైనా సరే లక్ష పైబడి కోటి రూపాయల వరకు తీసుకున్నటువంటి వేదిక ఏదైతే ఉందంటే ఓన్లీ 1 and 1 Vestige మాత్రమే. రైట్? ఇక్కడ జెన్యూన్ మేనేజ్మెంట్ ఉంది అండ్ అంత మాత్రమే కాదు, జెన్యూన్గా ప్రోడక్ట్ ఉంది.
రంగంలో భారతదేశంలో అగ్రగామి సంస్థ వెస్టీజ్ ఆరోగ్య పరిరక్షణే ధ్యేయంగా వివిధ ఆయుర్వేద ఉత్పత్తులను అందిస్తోంది. ఇవి మన శరీరానికి సరైన పోషణ ఇవ్వడంతో పాటు ఆరోగ్యానికి రక్షణ కల్పిస్తాయి. మానవాళికి స్వచ్ఛమైన ఆహారం, నీరు, గాలి అందించడంతో పాటు సమాజంలో ప్రతి ఒక్కరి జీవన ప్రమాణాలు మెరుగుపరచాలన్నది సంస్థ ఉద్దేశం.
Yes, good morning friends. నేను మీ శ్రీనివాస్ని. నేను ఒక 5 సంవత్సరాల క్రితం శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో క్యాబ్ డ్రైవర్ గా చేసేవాడిని. ఈ రోజు నేను నా సొంతంగా Vestige winning team through Vestige winning team లో జాయిన్ అయ్యి నేను బెంజ్ కారు కొనుక్కున్నాను. ఇది నా కారే. క్యాబ్ డ్రైవర్ నుంచి బెంజ్ కారు కొని నేను లైఫ్ ని ఎంజాయ్ చేస్తున్నాను. దోస్తులు, ఫ్రెండ్స్, రిలేషన్స్, నా వీడియో ఎంతమంది అయితే చూస్తున్నారో రండి, మీకు కూడా 2-3 సంవత్సరాలు ఇలాంటి కారు తీసుకోవచ్చు. నాకు నెలకు 10 లక్షల ఇన్కమ్ వస్తుంది. ఇట్లాంటి ఇన్కమ్ తీసుకోవచ్చు. రండి, కలిసి పనిచేద్దాం.
నా పేరు సంజీవ్. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు వెస్టీజ్లో కూడా మనం చేస్తున్నాము. ప్రజెంట్ గోల్డ్ డైరెక్టర్గా ఉన్నాను. నా ఇన్కమ్ ఫస్ట్ చెక్ వచ్చి 28 రూపాయలు, నా హైయెస్ట్ చెక్ వచ్చి 36,572. నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ కల్లా నా చెక్ ఖచ్చితంగా 2 lakhs దాటి ఉంచాలని ఖచ్చితంగా ఒక డ్రీమ్తో పనిచేస్తున్నాను.
మీరు ఉన్న వే కరెక్టే, టెన్షన్ పడద్దు. ఆ ప్రొడక్ట్స్లో ప్రత్యేకంగా ఏం కనిపిస్తున్నాయి? Rice bran oil, Jeeta, Invigo protein powder, flax oil and తర్వాత షాంపూ, ప్రోటెక్, హ్యూమిక్ గ్రాన్యూల్స్. Yes or no? మీకు ఇవి కనిపిస్తే మీరు ఈ బిజినెస్లో ఉండరు, వెళ్ళిపోతారు. అది కనిపించిన వాళ్ళందరూ మీ థాట్స్ రాంగ్. మీరు ఎప్పుడైతే వీటి వెనకాల ఉన్నటువంటి కారు, ఇల్లు, ఫారెన్ ట్రిప్ని మీరు చూస్తే, కారు, ఇల్లు, ఫారెన్ ట్రిప్ని కనుక మీరు చూస్తే ఈ బిజినెస్ని మీకు ఏదైతే గోల్ పెట్టుకున్నారో ఆ గోల్ రీచ్ అయ్యేంత వరకు మీరు ఈ బిజినెస్లో ఉంటారు. కానీ చాలామంది వెళ్ళిపోవడానికి రీజన్ ఏంటంటే సబ్బులు పేస్ట్లే ఇలా కనిపిస్తాయి. సబ్బు పేస్ట్ వెనకాల ఉన్నటువంటి ఆ ఒక విజువల్ని చూడండి, ఆ కార్ని చూడండి, ఆ హౌస్ని చూడండి, నిర్మించుకోండి. మీ మైండ్లో ఆ కళ నెరవేర్చుకోవడానికి నిర్మించుకోండి. News paper, direct selling to provide jobs to 18 millions youth by 2025. పాఠశాలలో డైరెక్ట్ సెల్లింగ్ కోర్సు ఆమోదం. అండ్ డైరెక్ట్ సెల్లింగ్ తెలంగాణలో తృతీయ స్థానం. మన వస్తువులే కొందాం. ఇండైరెక్ట్గా డైరెక్ట్ సెల్లింగ్ ప్రమోషన్ జరుగుతుంది అక్కడ. అర్థమైందా? ఇండైరెక్ట్గా డైరెక్ట్ సెల్లింగ్ ప్రమోషన్ జరుగుతుంది. మన వస్తువులే కొందాం, ఇతరులతోనూ కొనిపిద్దాం. మనం ఏం చేస్తున్నాం? ఇండియా ప్రొడక్ట్స్ వాడుతున్నాం, కొనిపిస్తున్నాం. Yes or no? My team goal 2025 కల్లా 1000 మెంబర్స్ 1 lakh ఎర్నర్ని తయారు చేయాలి, 1000 మెంబర్స్ కార్ అచీవర్స్ని రెడీ చేయాలి. ఇది my team goal. My purpose.
1 minute sir. Army mans బార్డర్లో పనిచేసి వచ్చిన వాళ్ళు, అంటే ఆర్మీలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఉన్నారా? నిల్చోండి. ఒకరున్నారు. సారికి నేను మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేస్తున్నా. నా జీవిత లక్ష్యం ఏముందంటే ఆర్మీ మ్యాన్గా కావాలా, బార్డర్లో నేను గన్ను పట్టుకొని ఉండాలనే ఒక లక్ష్యంతో వెళ్ళిన బుల్లెట్ చూయించినటువంటి ఒక పాయింట్లో ఆర్మీకి రన్నింగ్ జరుగుతున్నప్పుడు చివరి స్టేజ్లో ఒక పర్సన్ పట్టుకుని అక్కడ కింద పడేసిన చూడండి, అది నేను. బూట్తో తన్ని నన్ను వాళ్ళు. లాస్ట్ సెకండ్లో నేను వెళ్ళిపోవడం జరిగింది. Last second, time value, time value, yes or no? నన్ను పంపించలే లోపలికి, ఫైర్. కానీ దేవుడు చాలా మంచి పని చేసిండు. అక్కడ బార్డర్లో ఇండియాకి సేవ చేద్దాం అనుకుంటున్నా, ఇక్కడ ఇండియా లోపలుండి ఇండియాకి సేవ చేస్తున్నాం, ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం, హెల్త్ ఇస్తున్నాం. మనం అనుకున్న దానికంటే ఎక్కువనే ఇచ్చిండు దేవుడు. Yes or no? ఇటు జమ్మూ కాశ్మీర్లో నిన్న బాంబు పేలుడు జరిగి 5 జవాన్లు చనిపోయినరు. టైం ఉంటే సార్ ఒక్కసారి మళ్ళీ మౌనం పాటించమని చెప్పండి. ఇప్పుడు నేను ఇవ్వను. Okay sir, okay, thank you. వాళ్ళు ఇస్తారు. మౌనం పాటించడానికి ఒక అవకాశం ఏంటి సార్? అండ్ నెక్స్ట్ ఏంటంటే బార్డర్లో ఉన్న ఆర్మీ మ్యాన్కి ఆర్మీ అంటే చాలా ఇష్టం. అందిందంటే ఆలోచన ఏంటంటే ఇండియా ఆర్మీకి నా జీవిత లక్ష్యం 1000 crores ఇవ్వడం, సారీ 100 crores ఇవ్వడం, సారీ 100 crores, 100 crores నేను మా ఫ్యామిలీ నుంచి ఇవ్వాలని నా జీవిత లక్ష్యంతో వెళ్తున్నా. ఆల్రెడీ ఇది మా ఇంట్లో. Thank you, thank you sir, sir thank you. మా ఇంట్లో ఆల్రెడీ ఇది గోడకు ఎక్కడ చూసినా కూడా ఉంటుంది. 4-5 పేజీలు గోడకు పెట్టుకోవడం జరిగింది. మీరు కూడా మీ గోల్ని మీ ఇంట్లో గోల్ చార్ట్ రూపంలో పెట్టుకోండి. Right right sir, thank you so much, thank you.